గిద్దలూరు ప్రజలకు నా నమస్కారాలు. రాత్రి అనగా 22 సెప్టెంబరు 25న సుమారు రాత్రి 11:30 గంటల సమయంలో ఎవరో ఒక ముగ్గురు వ్యక్తులు, గుర్తు తెలియదు, అంటే వాళ్ళు ఎవరో మనకు అడ్రస్ అవి తెలియదు, బ్రహ్మారెడ్డి హాస్పిటల్ దగ్గరికి వచ్చి ఒక ఆమెకి కడుపు నొప్పి ఉంది, డాక్టర్ గారు ఉన్నారంటే అక్కడున్న వార్డు అతను బాయ్ వచ్చేసరికి డాక్టర్ గారు లేరు, పేషెంట్ ఎక్కడున్నారంటే వాష్రూమ్ పోయినారని చెప్పేసి అన్నారు. తర్వాత పేషెంట్ ఏరే పేషెంట్ ఉంటే ఆ పేషెంట్ దగ్గరికి వెళ్ళారు. ఈ క్రమంలోనే ఆ పేషెంట్ వార్డు బాయ్ పేషెంట్ దగ్గర ఉండగా 3:30కి ఒక బకెట్లో పాప, బాబు, చిన్న అంటే పుట్టిన బేబీ ఏడుస్తూ ఉంటే అక్కడున్న పేషెంట్స్ చూసి ఎవరో ఇక్కడ ఇడిపించిపోయారు అని చెప్పేసి అనగా అంతలోకి వీళ్ళు వార్డు బాయ్ చూస్తే ఆ బాబు ఆ బకెట్లో ఉన్నాడు. ఆ బాబుని తీసుకెళ్ళి జేవి నారాయణ చిన్నపిల్లల హాస్పిటల్లో చేర్పించడం జరిగింది. బాబుకి ఆరోగ్యం బాగానే ఉంది. కానీ ఈ బాబు డెలివరీ చేసి ఇక్కడ ఇడిపించిపోయిన వాళ్ళు ఇంకా గుర్తులేదు. సీసీ ఫుటేజీలో మాకు వచ్చినవి. ఆ సీసీ ఫుటేజీలు మేము వెరిఫై చేయించి వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు కనుక్కొని దాని మీద మేము ప్రాపర్గా చర్య తీసుకుంటాము. ఈ బాబును కూడా ఐసీడీఎస్ వారికి హ్యాండ్ ఓవర్ చేస్తాము. వాళ్ళు కూడా దీన్ని ప్రాపర్గా ఏం చేయాలని నిర్ణయిస్తారు. Thank you.